గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 30వ శ్లోకం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధానికి ముందు యుద్ధం ఆరంభమవుతుంది అనగా ఉభయ సైన్యాలను కూడా ఒకసారి పరికించి చూసి, ఈ ఉభయ సైన్యంలో యుద్ధం చేయడానికి వచ్చిన వారందరూ, మృత్యువుకు సిద్ధపడి వచ్చిన వారందరూ కూడా నా వాళ్లే కదా, నా రక్త సంబంధీకులు, స్నేహితులు, నాకు తెలిసిన వాళ్ళు, బంధుజనంలో వాళ్ళే కదా, ఇప్పుడు వీళ్ళందరూ కూడా యుద్ధంలో మరణించడానికి సిద్ధంగా ఉన్నారా అనే ఒక భావన కలిగిన తర్వాత అర్జునుడి పరిస్థితి ఎలా ఉంది, శారీరకంగాను మానసికంగాను ఏ స్థితిలో ఉన్నాడు అనేది మంత్రి అయిన సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరిస్తూ ఉన్నాడు అనమాట. ఎలా ఉందట ఈ శ్లోకంలో అర్జునుడి పరిస్థితి? గాండీవము చేతి నుండి జారిపోవుచున్నది, చర్మము తపించిపోవుచున్నది, మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపించుచున్నది, కనుక ఇక్కడ నిలబడలేకపోవుచున్నాను. కృష్ణ, నా పరిస్థితి ఇలా ఉందయ్యా అంటే పాపము ఎంత దుఃఖంలోకి వెళ్ళిపోయాడో చూడండి. వాళ్ళందరినీ చంపాల్సి వస్తుంది, లేదంటే వాళ్ళందరూ యుద్ధంలో పోతారు అని తెలిసి ఎంత దయతోటి కరిగిపోయి తాను స్థిమితంగా లేక తాను కూడా సరిగ్గా నిలబడలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు మహావీరుడైన అర్జునుడు. వీళ్ళందరూ నా వాళ్ళు, వీళ్ళు పోతారేమో అనిపించిన తర్వాత గాండీవము అర్జునుడికి చాలా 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 ఇష్టమైన ధనుస్సు గాండీవం, తన ప్రాణము. ఈ గాండీవాన్ని ఎప్పుడు విడిచిపెట్టాడు అర్జునుడు అంటే, కృష్ణ పరమాత్మ పరంధామానికి వెళ్ళిపోయాడు అవతార పరిసమాప్తి చేసి అన్న తర్వాత ఇహ గాండీవాన్ని అర్జునుడు వాడలేదు. గాండీవం వాడటం ఏమిటి, అసలు ఈ శస్త్రాస్త్ర ప్రయోగాలు ప్రయోగించడానికి వాడే మంత్రాలు కూడా అర్జునుడికి గుర్తుకు రాలేదు. అసలు మతే పని చేయలేదు, అర్జునుడికి మతి స్తంభించిపోయింది. తర్వాత ఈ వార్త తెలిసి పాండవులకు కూడా మతి స్తంభించిపోయింది. ఇహ మనం కూడా ఉండాల్సిన పని లేదు అని వెంటనే వీర సన్యాసం తీసుకొని ఉత్తర దిక్కుగా ద్రౌపది సహితంగా వెళ్ళిపోయారు. అలాగ తనకు ఎంతో ప్రియమైన తన ప్రాణ ప్రదమైన గాండీవాన్ని కూడా అర్జునుడు ధరించి పట్టుకోలేక ఆ గాండీవం కూడా జారిపోతుంటే కూడా, అంటే పట్టు సడలిపోతుంటే కూడా, అంటే ఏంటంటే మొత్తం అంతా శరీరము మనస్సు నిరాశ నిస్పృహలతో కూడిపోయి దేన్ని కూడా పట్టుకోలేక అలాగా జారి విడిచే పరిస్థితికి వచ్చేసాడు అనమాట అర్జునుడు. తనకి అత్యంత ప్రియమైన గాండీవాన్ని కూడా పట్టు తప్పిపోయి పడిపోతుంటే పడుకోలేని పరిస్థితిలో అర్జునుడు ఉన్నాడనమాట. అంత నిరాసక్తతకు గురయ్యాడని తెలుస్తుంది. అలాగే చర్మము తపించిపోచున్నది. చర్మం ఎప్పుడు తపించిపోతుంది? వేసవి ఉష్ణోగ్రతలలో శరీరము ప్రాకృతికంగా తపించిపోతుంది ఎవరికైనా కూడా. అలాంటిది ఇప్పుడు ఈయనకి కురుక్షేత్ర సంగ్రామంలో ఈ పరిస్థితి చూసిన తర్వాత శరీరము తపించిపోతుందట. అంటే ఏంటంటే శరీరము ఎండిపోతుంది, వాడిపోతుంది. అంటే ఏంటంటే వేడి నిట్టూర్పులు అంతే, అంటే శరీరము ఆ విధమైన ఒక విధమైన గగురుపాటుకు లోనైపోయి, వణుకుకు లోనైపోయి, విపరీతమైన బాధకి దుఃఖానికి లోనైపోయి శరీరం కూడా పట్టు తప్పిపోయి తపించిపోతుందట అర్జునుడికి. అలాగే మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపిస్తున్నది. ఇది బాగా కరెక్ట్ ముక్క. కంప్లీట్గా భ్రమలోకి వెళ్ళిపోయాడు అర్జునుడు. ఎప్పుడు భ్రమలోకి వెళ్ళిపోయాడు? తన వాళ్ళందరినీ చూసిన తర్వాత, అరే అరే ఆ రథం మీద ఉంది మా మేనమామ గారు, ఈ రథం ఎక్కింది పిల్లనిచ్చిన మామ ద్రుపద మహారాజు, దాని మీద ఉందేమో నా తమ్ముళ్ళు, వీళ్ళేమో కొడుకులు అయిన వాళ్ళు, వాళ్ళేమో స్నేహితులయ్యా, వీళ్ళేమో వియ్యంకులు, అదో ఆయనేమో మా తాతగారు, వీళ్ళేమో గురువులు. తన వాళ్ళందరినీ చూసి తన వాళ్ళందరూ యుద్ధానికి వచ్చారు. ఎలా యుద్ధానికి వస్తారు? ప్రాణాలకు తెగించి యుద్ధరంగానికి వచ్చారు. ఉంటారో పోతారో తెలియదు. పైగా శత్రుపక్షంలో ఉన్నది కూడా తన వాళ్ళే. ఇప్పుడు నేను వాళ్ళ పైకి యుద్ధానికి వెళ్ళాలి, లేదా వాళ్ళందరూ నా పక్షం మీద యుద్ధానికి వచ్చినా కూడా నా వాళ్ళందరూ పోతారు. తన వాళ్ళందరూ పోతారు లేదా బాధితులయ్యారు, తన వాళ్ళందరికీ నష్టం వాటిల్లుతుంది అనిపించిన అర్జునుడికి వెంటనే భ్రమ కలిగింది. అయ్యో యుద్ధం చేయడం ఏమిటి, నేను నా వాళ్ళని నేను పోగొట్టుకుంటానా? కాబట్టి అర్జునుడు దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా కృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు. మనస్సుకు భ్రమ గురైనట్లుగా అనిపించుచూ ఉన్నది కనుక ఇక్కడ నిలబడలేకపోవచ్చు ఉన్నాను స్వామి, నేను నిలబడలేకపోతున్నాను. నిలబడటమే కష్టంగా ఉన్నవాడు యుద్ధం ఎలా చేస్తాడు, ఎలా పోరాడతాడు? ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి మనం ఈ శ్లోకంలో. శారీరకంగా బాగా స్ట్రాంగ్గా ఉంటే స్ట్రాంగ్గా ఉన్నట్లు అనుకుంటారు చాలామంది. దేహదారుఢ్యం ఉంటే వాళ్ళు చాలా గట్టి వాళ్ళు, బలవంతులు అనుకుంటారండి. దేహదారుఢ్యం ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. కానీ మానసికమైన దారుఢ్యం లేకపోతే ఎంత దారుఢ్యము దేహానికి ఉన్నా కూడా వేస్ట్, ఎందుకు అది పనికిరాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ధర్మ సూక్ష్మం కూడా. శారీరక దారుఢ్యం అవసరమే, కానీ శారీరక దారుఢ్యం మాత్రమే దారుఢ్యం కాదు. మానసిక దారుఢ్యము ఉంటే, సంకల్ప శక్తి ఉంటే దేహదారుఢ్యం అంతగా లేకపోయినా సరే రాణించవచ్చు. మానసిక దారుఢ్యమే లేకపోతే దేహదారుఢ్యం ఎంత ఉన్నా, చూడడానికి బండరాళ్ళలా ఉన్నా వాళ్ళ వల్ల పెద్దగా ఏమీ ఉపయోగం ఉండదు, అంతే శరీరం పెంచి ఉంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అర్జునుడి పరిస్థితి ఏమిటి? ఇతడు గొప్ప పరాక్రమవంతుడు, గొప్ప మహావీరుడు, మహారథుడు, ఎప్పుడు కూడా ఓటమేమిటో తెలియని వాడు. అలాంటి అర్జునుడు ఇప్పుడు ఎందుకు కృంగిపోతున్నాడు? మానసికమైన దారుఢ్యం సన్నగిల్లింది అర్జునుడిలో కదా. మనసు భ్రమకు గురి అయిందని ఆయనే చెప్తున్నాడు. మనసు ఎప్పుడు భ్రమకు గురి అయిందో, ఊగిసలాటికి గురి అయిందో, ఇంతటి దేహదారుఢ్యమున్న, ఇంతటి పరాక్రమవంతుడై ఉన్న, శస్త్రాస్త్రాలు తెలిసిన వాడై ఉన్న మహావీరుడై ఉన్న అర్జునుడు పక్కనే కృష్ణ భగవానుడిని పెట్టుకొని కూడా అసలుకి దేహస్థితి సరిగ్గా లేక నిలబడలేక ఇవన్నీ గుర్తొచ్చి అవయవాలు పట్టుతప్పిపోయి తన దగ్గర ఉన్న శస్త్రాస్త్రాలు గాండీవంతో సహా జారిపోయి నిలుచునే పరిస్థితిలో లేడు. అంటే ఇప్పుడు ఆలోచించాలి మనం, శారీరక దారుఢ్యం ముఖ్యమైనదా, మానసిక దారుఢ్యం ముఖ్యమైనదా అంటే మానసిక దారుఢ్యమే ముఖ్యమైనది. ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని నష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని సమస్యలే వచ్చినా మానసికంగా దృఢంగా ఉన్న వాళ్ళు తట్టుకుంటారు. మానసికంగా దృఢంగా ఉండడమే లక్ష్మి అంటే. భౌతికంగా ఎదురైన నష్టమో కష్టమో వాటిల్ని పరిస్థితి ప్రస్తుతానికి సరిగ్గా లేకపోయినా సరే మానసికంగా ఎవరైతే దృఢంగా ఉండి సంకల్ప బలం కలిగి ఉంటారో అదే లక్ష్మీ అనుగ్రహం అంటే. ఈ లక్షణం గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క లక్షణం ఉందంటే లక్ష్మి అనుగ్రహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎన్ని కష్టాలు రానివ్వండి, మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి, సంకల్ప బలం కలిగి ఉండాలి, గొప్ప ఉన్నతమైన ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళని లక్ష్మి అనుగ్రహిస్తుంది. అందుకే ధైర్య సాహస లక్ష్మి అని చెప్పారు. ధైర్యము ఎలాగా మానసికంగా ధైర్యంగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని లక్ష్మి అనుగ్రహిస్తుంది. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో సంకల్ప శక్తితో ఉండాలి. ఇంకా కష్టపడి గట్టిగా తెలివిగా పనులు చేసుకుంటూ పోవాలి. లక్ష్మి వరిస్తుంది, లక్ష్మి అనుగ్రహము సంపూర్ణంగా కలుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. bhagavadgita మనకి ఈ శ్లోకం ద్వారా నేర్పే పాఠము అదే. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.